Hello friends, welcome back to our channel. ప్రస్తుతం మహిళల పాత్ర కేవలం ఇంటి గడపకు పరిమితం కాకుండా ఉద్యోగ రంగాల్లోనూ ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంటోంది. నేడు మహిళలు ప్రతి రంగంలో తమ ప్రతిభను చాటుతూ సమాజంలో కొత్త మార్గాలను నెలకొంటున్నారు. ఇదే సమయంలో వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే సాధికారత వైపు దారితీస్తోంది. ప్రస్తుత పరిస్థితుల్లో మహిళలు ప్రభుత్వ, ప్రైవేటు, టెక్నాలజీ, వైద్య, వ్యాపార, ఇంజనీరింగ్ రంగాల్లో తమ సత్తా చాటుతున్నారు. అయితే ఇప్పటికీ కొన్ని రంగాల్లో ఆర్థిక మరియు సామాజిక పరిమితుల వల్ల మహిళల భాగస్వామ్యం తక్కువగా ఉంది. ఉద్యోగాల్లో మహిళలు విజయాలను అందుకుంటున్నప్పటికీ వారికి ఎదురయ్యే లింగ వివక్ష, జీతభేదం, కుటుంబ బాధ్యతలు వంటి సమస్యలు పూర్తిగా తొలగిపోలేదు. మహిళలకు సమానమైన అవకాశాలు, సరైన మద్దతు, ప్రోత్సాహం లభిస్తే వారు మరింత ముందుకు వెళ్లే శక్తిని పొందగలరు. ఆబారుగా పోయినా ఇంట్లోనే చిన్న వ్యాపారాలను నిర్వహిస్తూ ఆదాయాన్ని పొందొచ్చు. ఇటీవలి కాలంలో భారత ప్రభుత్వం మహిళల ఆర్థిక సాధికారత కోసం ప్రారంభించిన పథకంలో ఒకటి ప్రధానమంత్రి ముద్ర యోజన. ఇది మహిళలకు స్వయం ఉపాధి కోసం మంచి అవకాశాలను కల్పిస్తోంది. ఈ వ్యాపారం ప్రారంభించాలంటే పెద్దగా పెట్టుబడి అవసరమనే అభిప్రాయం చాలా మందిలో ఉంది. కానీ ముద్ర యోజన ద్వారా చిన్న పెట్టుబడితో కూడా మంచి లాభాలను పొందొచ్చు. ఉదాహరణకు కేవలం నాలుగు లక్షల పెట్టుబడి పెట్టినట్లయితే సంవత్సరానికి సుమారు ఇరవై ఏడు లక్షల వరకు ఆదాయాన్ని పొందొచ్చు. అదే పీవీసీ వైర్ కేబుల్ కోటింగ్ వ్యాపారం. ఈ పరిశ్రమ ప్రారంభించేందుకు ఎక్కువ పెట్టుబడి అవసరం లేకపోయినా మొత్తం వ్యాపారం కోసం సుమారుగా ఇరవై నుంచి ముప్పై లక్షల వరకు ఖర్చు అవుతుంది. అయితే మీరు మొదట నాలుగు లక్షల పెట్టుబడి పెట్టగలిగితే మిగతా మొత్తాన్ని ముద్రా యోజన లోన్ ద్వారా పొందొచ్చు. ఈ పీవీసీ వైర్లు విద్యుత్ సరఫరా, పవర్ డిస్ట్రిబ్యూషన్ యంత్రాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రికల్ డివైజులు వంటి రంగాల్లో విస్తృతంగా వినియోగించబడుతున్నాయి. అందువల్ల దేశంలో ఈ ఉత్పత్తికి అధిక డిమాండ్ ఉంది. పీవీసీ వైర్ మరియు కేబుల్ కోటింగ్ వ్యాపారం చిన్న మరియు మధ్యతరగతి పరిశ్రమల కోసం మంచి ఆదాయ వనరుగా మారింది. మొత్తం వ్యాపారం కోసం సుమారుగా నలభై లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఇందులో నాలుగు లక్షలు మీరు స్వయంగా సమకూర్చితే మిగిలిన భాగాన్ని ముద్రా లోన్ ద్వారా పొందొచ్చు. దీంతో పాటు సుమారుగా తొమ్మిది లక్షల వరకు వర్కింగ్ క్యాపిటల్ అవసరమవుతుంది. పరిశ్రమల ఏర్పాటుకు పదిహేను వందల నుంచి రెండు వేల చదరపు అడుగుల స్థలం ఉండాలి. స్థలం లేని పక్షంలో అద్దెకు తీసుకునే అవకాశం ఉంది. యూనిట్ ప్రారంభానికి సంబంధించి పలు ప్రభుత్వ అనుమతులు, పేపర్ వర్క్ అవసరం. జీఎస్టీ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.